హాయ్ అమ్మా, మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఇవాళ టమాటా రసం చికెన్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. మరి టమాటా రసము ఎట్ చేస్తానో మీకు అన్నీ చూపిస్తాను. నాలుగు టమాటాలు తీసుకున్నానమ్మా. ఇంత చింతపండు, ఈ ఎల్లుల్లిపాయలు, మిరియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఎన్ని దినుసులు పట్టమమ్మా. దీంతోనే నేను తయారు చేసి చూపిస్తాను. అర కేజీ చికెను, మసాలా, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పసుపు, ఉప్పు దీనికి కలుస్తాము. ఇప్పుడు టమాటాలు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుందాం. కానీ ఈ చల్లగాలం కనుక ఈ రసం పెట్టుకుంటే చాలా మంచిదమ్మా, జబ్బులు పట్టిన వాళ్ళకైనా మామూలుగా వాళ్ళకైనా. ఇక చింతపండు వేసేసుకోవాలి. చింతపండు కాడలతోనే కొత్తిమీర, కరివేపాకు వేసి పొయ్యి మీద పెట్టేసుకుని ఉడకబెట్టుకోవాలి. పది నిమిషాలు ఉడకాలమ్మా. ఉడికితే ఇగో నేను పొయ్యి మీద పెట్టాను, పది నిమిషాలు ఉడకాలి. ఉడికినాక మళ్ళీ తర్వాత తయారు చేసుకుందాం. ఇదిగమ్మా ఉడికిన పది నిమిషాలు అయింది. ఉడికిన ఏం చూద్దాం. ఇక ఉడికిపోయినాయి. ఇక చల్లారుతాయి, కొంచెం పక్కన పెట్టుకుని చికెన్ పొయ్యి మీద వేసుకుందాం. కొంచెం పెనం కాలాలి కదా, నూనె వేసుకుందాం. ఈ నూనె వేసుకుందాం అమ్మ తగినంత వేసుకుని కొంచెం పసుపును ఉప్పు కలిపి మ్యాగ్నేట్ పెట్టి ఒక గంట ఉంచా. కొంచెం కాలినాక తిప్పుకోవచ్చు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, కొంచెమే కాబట్టి కొంచెం వేసాను.
ఇప్పుడు వరకు సిమ్లో పెట్టి వేసానమ్మా నిదానంగా. అది కలర్ వచ్చింది. ఇప్పుడు సిమ్లో పెట్టి వేసుకుంటే లోపల వరకు వేగి ముక్క తింటుంటే కమ్మగా రుచిగా ఉంటుంది. కొంచెం ఉప్పు కారాలు వేసేసుకుందాం. కారం తగినంత, కొంచెం ఎక్కువే పట్టిద్దిలేమ్మా ఎప్పుడు కదా. ఉప్పు మనం చూసేసుకోవచ్చు, ఇందాక వేసాను కదా. పసుపు ఇట్ట ఏపి కనుక కూర ఇట్ట ఏపి ఇట్ట ఏపి కనుక పెడితే ఆడవాళ్ళ మీద కోపపడిపోయి ఆఫీసులకి వెళ్తారు చూడు, వాళ్ళు కోపం కూడా తగ్గిపోవాలన్నమాట. రసం అని కూర వేసి పెట్టండి ఇంటికి రాగానే, అంత బాగుంటుంది అన్నమాట. ఇది ఇప్పుడు వేసేసాం కదమ్మా, కొంచెం మసాలా కూడా వేసేసేస్తాను. ఎప్పుడైనా చికెన్ కూర ఇరవై నిమిషాలు కదా, అరగంట ఉడికినా పర్లేదన్నమాట. సిమ్లో పెట్టి చేసి మామూలుగా కూర వండుకుంటే దానిలో ఉన్న దోషాలు అనేది పోతాయి. మామూలుగా ఫ్రైకి తీసుకోవాలనుకో కేజీన్నర కోడి ఉంటుంది, చక్కగా తీసుకున్నాం అనుకో పీసు లేకోకుండా ముక్క మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. అది తీసుకుని ఎప్పుడు చేసుకున్నాము చాలా బాగుంటుంది. ఏట మాసమైనా మేక మాసమైనా సరే కేజీన్నరలో కోడి అయితేనే చాలా బాగుంటుంది. ముక్క చూడండి అమ్మా, నాకు వేడైనా నేను పట్టేసేస్తా. ఇగో చక్కగా ఉడికిపోయింది. ఇంకొంచెం ఉందనుకో పీస్ వచ్చేసి మనం ఏపినా బాగోదు. కొంచెం కరివేపాకు వేసుకుందాము, కొత్తిమీర. చూడమ్మ కలర్ఫుల్గా ఎంత బాగుందో. చక్కగా అటు వండుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా నిదానంగా సిమ్లో పెట్టుకుని చూడు కలర్ఫుల్గా కూర అట్టు వచ్చింది. మీరు చేసుకోవాలి.
అమ్మ ఇగో చారు మరిగిపోయినాయి. చారు ఇరవై నిమిషాల దాకా అటు మరగపెట్టుకుంటే టమాటా రసం కదా, ఎంత మరిగితే అంత రుచి వచ్చింది అనమాట. దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి నూనె వేసుకుందాం అమ్మ. ఇది అయితే నేను తాలింపులోకి ఎల్లిపాయ ముందెట్టు కొట్టుకుని ఉంచుకుంటా, పక్కన పెట్టేసుకుంటే ముందు దానిలో ఇదిగో జీలకర్ర, మిరియాలు, ఎల్లుల్లిపాయి కొట్టి వేయాలన్నమాట. ఇంకేం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏమి వేయ అవసరం లేదు, వేస్తే చాలు. అసలు గుమ్మగుమ్మలాడతాయి, మీరే తింటే తెలిసిద్ది, అంత బాగుంటుంది. ఇటు దంచి వేయాలి చెరకాపత్తగా దంచేస్తే వాసన వచ్చింది. ఎండుమిరగాయలు వేసానమ్మా, ఎండుమిరగాయలు. తర్వాత కొంచెం కాలాలమ్మ. కాలినాక ఎల్లుల్లిపాయ వేసుకుందాం. మిరగాయ ముద్దలో పెట్టుకు తినాలన్నా కొంచెం ఏగితే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు దినుసులు, ఎల్లుల్లిపాయి, జీలకర్ర, ఈ మిరియాలు కొట్టాం కదా, దీన్ని వేసేసాం. కరివేపాకు ఇప్పుడు పోసేసుకుందాం చారులో. అదే అటు రావాలి, సూపర్గా ఉంటుంది. అప్పుడు ఇక రెడీ అయిపోయిందమ్మా. చక్కగా అరగంట సేపు నిదానంగా వేపే చిమ్ములో. ఇదిగో నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుంది, మాటలు లేవు. ఇదిగో ముక్క చూడండి, ఇదిగో పీసు రకం చక్క మెత్తగా ఉడికిందనమాట. ఇటు ఉడికిద్ది. తెచ్చుకుని ఇటు వేపుకోవాలంటే కేజీన్నర కోడిని తీసుకోండి అమ్మ. కేజీ బాగుండా పర్లేదు, ఇటు ఉంటే చాలా బాగుంటుంది. రసం పెట్టుకుని చారేసుకుని తింటే ఇక మాటలు ఉండవు.
సరే చూశారు కదమ్మా, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి అమ్మా. నా వీడియోలు మొత్తం చూడండి, ఓ జరిపేసేసే మాకండి, చక్కగా చూడండి అమ్మా, చేసినవి చూసి మమ్మల్ని ఆదరించండి.
మీరు ఇంట్లో చేసుకో ఇంట్లో చేసుకో.
బాయ్. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇదే విధంగా చేసుకుని కనుక పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. బాయ్ అమ్మ, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.